గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము parking. parking ఇల్లు చిన్నది అయినప్పుడు అంటే వంద గజాలు లేకుంటే వంద యాభై గజాల్లో ఉన్నప్పుడు parking కోసం అంటే కార్ parking కోసం అనేది ఈ స్థలం అనేది దొరకడం లేదు. దీనివల్ల అనేక దుష్ఫలితాలు అంటే ఆ ప్లానింగ్ అనేది రాంగ్గా వెళ్ళిపోతుంది. అంటే మనకు ఖచ్చితంగా ఇల్లు ఎట్లయినా ఎంతైనా వచ్చినా పర్వాలేదు, కానీ కార్ parking అనేది చాలామంది అడుగుతున్నారు. ఈ నూట యాభై గజాల్లో కార్ parking రావడం వలన మినిమంగా పది ఇంటూ పదిహేను ఈ వెడల్పు అనేది స్థలం అనేది పోయినప్పుడు అప్పుడు ఎల్ షేప్ ఆకారంలో ఇల్లు వచ్చి ఆ ఇల్లు సరైన స్క్వేర్గా రాకపోవడం వలన అంటే రెక్టాంగిల్గా రాకపోవడం వలన అది ఏ ఆగ్నేయం పెరగడమో లేదంటే వాయువు పెరగడమో తర్వాత ఈశాన్యం తెంపుకోవడమో ఇవన్నీ కూడా దుష్ఫలితాలు కలుగుతున్నాయి. కాబట్టి ఈ ఇంత చిన్న ప్లేస్లో కార్ parking అనేది మీరు ఆలోచించకుండా ఇల్లు కట్టినట్లయితే అది మంచి ఫలితాలను అంటే మంచి లక్షణాలతో ఇల్లు వస్తుంది. ఎలాంటి తరుగుట లేకుంటే పెరుగుట ఈ ఇవన్నీ కాకుండా మంచి ప్లాన్తో వస్తుంది. కాబట్టి అది మీరు మంచి ఫలితాలు కొంటారు. ఒకవేళ మంచి ఫలితాలు వచ్చినప్పుడు ఆ మంచితో మీరు మరొక ప్లాట్ కొనుక్కొని మరొక ఇల్లు కట్టేందుకు ఆస్కారం ఉంటుంది. లేదంటే దాంట్లో షెడ్ వేసుకొని అందులో కారు పెట్టేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ కారు గురించి మీరు ఇక్కడ ఈ చిన్న ప్లాన్లో ఎలాంటి మిస్టేక్స్ జరుగుతున్నాయో మీరు ఇక్కడ గమనిద్దాం. ఇప్పుడు ఇది పడమర, ఇది పడమర రోడ్డు. పడమర రోడ్డు ఉన్నప్పుడు సామాన్యంగా అందరూ కూడా ఈ వాయు భాగానికి డౌన్ చేస్తున్నారు, చేయాల్సి వస్తుంది. ఎందుకంటే కారు ఎక్కదు. ఇది ఇంటి ఇల్లు ఒకవేళ ఎంత ఎత్తైతే ఉందో దాదాపు ఈ రోడ్డు నుండి గేటు ఒక రెండు అడుగులు ఎత్తులు సహజంగా పెట్టుకుంటాము. ఇంత యాక్చువల్గా రోడ్ వచ్చినప్పుడు అంటే కాంక్రీట్ రోడ్ కానీ డంబర్ రోడ్ కానీ ఏర్పడినప్పుడు అది మళ్ళా ఏ పదిహేను ఏళ్ళకో ఇరవై ఏళ్ళకో కానీ ఎత్తు కాదు. ఎందుకంటే దాని కింద ఆల్రెడీ ఫార్టీ ఎంఎం కంకర మట్టి ఇవన్నీ వేసి ఒక రోడ్ తయారు చేసినప్పుడు అక్కడి నుండి వన్ పాయింట్ సిక్స్ లేదంటే ఈ రెండు ఈ టూ ఫీట్ ఎత్తులో అనేది మనకు ఇక్కడ గేట్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గేటు నుండి మళ్ళీ ఇంట్లోకి పోవడానికి కనీసం ఒక తొమ్మిది అంగుళాలు అంటే ఒక ఆరు అంగుళాలన్నా తొమ్మిది అంగుళాలన్నా అంటే యాక్చువల్గా ఒక్క మెట్టు కానీ లేదంటే రెండు మెట్లు కానీ పెట్టుకొని మనం లోపలికి వెళ్ళేందుకు పెట్టుకుంటాం. ఒకవేళ ఇది ఇల్లు అయితే, ఒకవేళ ఇది మనకు పడమర రోడ్ అయినప్పుడు ఇది ఇల్లు ఒకవేళ మీరు parking లేకుండా ఇల్లు కట్టినట్లయితే ఈ గేటు నుండి ఈ పడమర వాయువ్య ద్వారం అంటే పడమర నుంచి మనము లోపలికి ఆ వెళ్తున్నప్పుడు ఒకటి లేదా రెండు మెట్లు, అంటే ఒక్క మెట్టు అంటేనేమో ఆరు అంగుళాలు ఉంటుంది, తర్వాత రెండు మెట్లేమో ఒక్క అడుగు ఒక్క అడుగు ఎత్తులో ఇది ఉంటుంది. కానీ parking కోసము ఇది రెండు, ఇది రెండు, నాలుగు అడుగుల ఎత్తులో ర్యాంప్ వేసినట్లయితే మీకు ఇక్కడ కారు ఎక్కేందుకు ఆస్కారం లేదు. కాబట్టి ఏం చేస్తున్నారంటే ఇది ప్లింతి బీము కూడా ఇక్కడ ఇక్కడే ఆగిపోయి తర్వాత ఇక్కడనే ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత ఇక్కడ ప్లింతి బీమ్ వెయ్యరు. వేయనప్పుడు ఇది డౌన్ చేయడం వలన అప్పుడు ఏమవుతుంది, ఈ ఆగ్నేయము ఇంటి కంటే పూర్తిగా ఈశాన్యం కంటే ఇది వాయువ్యం పల్లమై ఈ వాయువ్యం ఇచ్చే ఉత్తర వాయువ్యం లేదంటే వాయువ్యం చెడిపోయినప్పుడు ఏదైతే అశుభ లక్షణాలు ఉంటాయో కోర్టు కేసులు కానీ, లేదంటే మ్యారేజెస్ లేట్ కావడం కానీ, మ్యారేజెస్ డిస్పర్స్ విడాకులు కావడం కావడం కానీ ఇవన్నీ కూడా జరిగేందుకు ఆస్కారం ఉంది వాయువ్య ప్రాంతం. సో ఈ కార్ parking కోసము ఇక్కడ ఇంత స్థలాన్ని మీరు కోల్పోవడం వలన ఈ వాయువ్య ముక్క అనేది ఈ ప్రాంతం అనేది లేకుండా కేవలము ఈ ఇట్లా యూ షేప్ ఆకారంలో ఉంది అవుతుంది ఇల్లు. అప్పుడు అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ నైరుతి పెరిగినలాగా అవుతుంది. తర్వాత ఇంతకుముందు అనేక వీడియోలు చెప్పాను నేను, ఇల్లు ఈశాన్యం పెరగకూడదు, కేవలం ఖాళీ స్థలం మాత్రమే పెరగాలి. ఈశాన్యం పెరిగినట్లయితే దక్షిణ నైరుతి, పడమర నైరుతి ఈ రెండు కలిపిన ఇల్లు ఎంతైతే నష్టదాయకంలో ఉంటుందో, ఎంతైతే అశుభ లక్షణాలు ఇస్తుందో అంత మం అంటే ఆ యొక్క తీవ్రత అనేది మీరు తట్టుకోలేరు. సో కాబట్టి ఇంటికి ఈశాన్యం పెరగకూడదు. చాలామంది ఇక్కడ ఆ ఆ రోజుల్లో ఇట్లా పోర్టికో వేసేసి ఇక్కడ కార్ parking కోసం అని ఇట్లా పెంచుకున్నారు. లేదు అంటే ఇక్కడ ఉత్తర ఈశాన్యంలో కూడా ఇక్కడ అని ఇట్లా పెంచుకున్నారు. ఇప్పుడు ఈ పోర్టికోలు అనేటివి లేవు. ఇప్పుడు ఈ విధమైన పోర్టికోలు అది ఈశాన్యము బరువు అవుతుందని చెప్పేసి అక్కడ ఈశాన్యము పెరగడం అనేది చాలామంది గమనించలేదు. నాకు చెప్పిన వాళ్ళు మాత్రం ఇక్కడ ఈశాన్యం బరువు అవుతుందండి, అందుకోబట్టి ఇది కొట్టేశాము అని చెప్పేసి చెప్పారు. అయితే ఇదే విధమైన కాన్సెప్టు ఇది ఇట్లా ప ఈ యొక్క పడమర వాయువ్యం అనేది డౌన్ కావడం వలన, తర్వాత ఈ ముక్క కట్ చేయడం వలన అంటే మనకు ఈ సింహద్వారం అనేది ఇక్కడ మనకు లోపలికి వస్తుంది. అప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ నైరుతి పెరుగుతుంది. పడమర నైరుతి పెరగడం వలన మరణము, దీర్ఘ వ్యాధిగ్రస్తులు కావడము, వాహన ప్రమాదాలు ఇవన్నీ కూడా నైరుతి మరణానికి సంబంధించింది. సో కాబట్టి ఇట్లా ఈ ఈ ఇంటిలో వారు యజమానులు చాలా నష్టాలు కలిగి ఉంటారు. అదే అదేవిధంగా ఒకవేళ ఈశాన్యం పెరిగినట్టయితే పిల్లలు వారు చదవరు. ఒకవేళ వాళ్ళకు సామాన్యమైన విద్య కూడా అబ్బదు. ఒకవేళ వ్యాపారం పెట్టినా కూడా అతడు మామూలుగా తిరగడం, కేవలం ఏమీ చేయకుండా ఉండడం, ఏవైతే ఎవరైతే పిల్లలు ఉంటారో ఆ ఇంటికి ఈశాన్యం పెరిగి ఉంటుంది.
సో కాబట్టి ఇంటికి ఈశాన్యం కాకుండా కేవలం కాంపౌండ్ వాల్ మాత్రమే, అది కూడా ఒకటి లేదా రెండు అంగుళ లోపలనే ఎంత మీకు ఎంత స్థలం ఉన్నా కూడా, ఒకవేళ అర అంగుళం పెరిగినా కూడా అదే శుభ ఫలితాలు ఇస్తుంది, రెండు అడుగులు పెరిగినా కూడా అదే శుభ ఫలితం ఇస్తుంది. అంతేకాని రెండు అడుగులు పెరిగితే చాలా ఎక్కువ డబ్బు, బంగారము మనకి ఇవన్నీ వస్తాయి అనుకోవడం అనేది భ్రమ అవుతుంది. కాబట్టి ఈశాన్యం తగ్గకుండా చేసుకోవడం అనేది మనకు పాయింట్ అక్కడ. సో ఇక్కడ ఈ వాయువ్యము డౌన్ కావడం తర్వాత ఒకవేళ ఇక్కడ parking నుంచి మనము ఇక్కడ ఈ ఉత్తర భాగంలోకి పోవడానికి ఇది చేసే ప్రయత్నం వల్ల ఇది ఉత్తర వాయువ్య నడక ఏర్పరిచి ఈ అనేక ఆర్థిక నష్టాలకి, తర్వాత దీర్ఘ వ్యాధులకి, తర్వాత ఈ మ్యారేజెస్, ఈ మహిళా మండళ్ళు పోవడము, లేదంటే ఇంట్లో వాళ్ళే గొడవ పడి కొట్టుకోవడం, చంపుకోవడం, ఇవన్నీ ఏదైతే జరుగుతుంటాయో విషాదాలు అవన్నీ కూడా ఈ ఉత్తర వాయువ్య ద్వారం కలిగి, ఉత్తర వాయు ద్వారం అక్కడ ద్వారం లేదు కానీ నడక ఏర్పడింది. ఈ నడకలు ఏర్పడడం ద్వారానే వాస్తు కుదురుతుంది. అంతేకాని ద్వారాల వల్ల, అంటే ద్వారాలు లెక్క పెట్టడం పెట్టుకొని మనకు ఎనిమిది ఉన్నాయి బాగుంది, ఏడు ఉండొద్దు, ఆరు ఉండాలి అని చెప్పేసి ఈ ఉన్న ఇంటిని, అంటే మనకు నడకలు ఎక్కడ పోతున్నాయి అనేది గమనింపు లేదు. ద్వార సంఖ్య మీద ఇక్కడ ద్వారం లేదు. ఇక్కడ ఇది ఇది మనకు ఏడు కాదు ఎనిమిది కాదు. సపోజ్ ఒకవేళ ఈ ద్వార సంఖ్యలన్నీ కూడా కూడా లెక్క పెడితే, కానీ ఇది ఉత్తర వాయువ్య నడక ఏర్పరిచి అనేక నష్టాలకి, అనేక తర్వాత వ్యవహార అపజయం, అంటే మనకు ఏ మనకు వచ్చింది ఒక రూపాయి కూడా రాని పరిస్థితి, ఇవన్నీ కూడా మనకు ఈ మానసిక అశాంతి అనేది ఈ ఉత్తర వాయువు కలిగిస్తుంది. కాబట్టి ఈ ఉత్తర వాయువ్య నడక ఏర్పడి తర్వాత ఇక్కడ వాయువ్యము డౌన్ అయింది వన్ పాయింట్, ఉత్తర వాయువ్య నడక వచ్చింది రెండో పాయింట్, ఈశాన్యం కంటే పడమర పల్లమైంది మూడో పాయింట్. చూడండి, ఏ ఒక్క కేవలము parking డౌన్ చేయడం వలన ఇన్ని మూడు మిస్టేక్లు జరిగినాయి ఇక్కడ. ఈ మూడు మిస్టేక్లు వల్ల ఎంత తీవ్ర తీవ్రమైన నష్టం ఏర్పరుస్తుందో మీరు ఊహించుకోవచ్చు. చాలామంది ఇంటి మీద శ్రద్ధ లేదు, ఇంటి మీద వాస్తు అనేది ఏదో మా ఏదో వాడాలి అంటే వాడాలి అన్నట్టు వాడుతున్నారు. చాలామంది కన్స్ట్రక్షన్ చేస్తున్న వాళ్ళు, ఫోన్ చేస్తున్న వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారంటే, ఇది ఇట్లా ఉండొచ్చా, అది అట్లా ఉండొచ్చా. వాళ్ళకు దగ్గర ప్లాన్ తీసుకున్నారు, ఆ ప్లానర్ని తప్పుందా ఒప్పుందా అడగలేదు, అతడు కూడా చెప్పలేదు. కానీ వీళ్ళు ఏదో ప్లాన్ తీసుకున్నారు, కడుతున్నారు, ఏదో డౌట్ వచ్చింది, మళ్ళీ అతన్ని అడగలేరు, మళ్ళీ వీరు ఊరంతా అడుగు అడగడం అనేది చేస్తున్నారు. అంత వీడియోలు ఇప్పుడు ఈజీగా ఉన్నాయి. అప్పుడు సిద్ధాంతాల గురించి ఊరు విడిచి మరొక ఊరికి పోలేని పరిస్థితి కాదు. కానీ ఇప్పుడు మాత్రము ఇంటి ముందే కళ్ళ ముందే మనకు వీడియోస్ ఉన్నాయి కాబట్టి ఆ వీడియోలో వచ్చిన వాళ్ళకందరికీ ఫోన్లు చేస్తున్నారు.
వాళ్ళు ఏ వంద ఐదు వందలు వెయ్యి రూపాయలు మన గూగుల్ పే చెప్పి చేయించుకొని వాళ్ళు ఏదో నోటికి వచ్చింది, అక్కడ అతను వెళ్ళింది లేదు, చూసింది లేదు, అతనికి ఫీజు తక్కువ అయిపోయింది, ఇతనికి ఫీజు వచ్చింది అని చెప్పేసేసి అడగడం ద్వారా ఏదో ఒక విధమైన చేసుకొని తీవ్రమైన నష్టం. నేనేమంటున్నాను, కోటి రూపాయలు అప్పున్నా కూడా తీ తీర్చొచ్చు. ఇంటిలో జరగరాని విషాదం జరిగితే మీరు ఎన్ని కోట్లు పెట్టినా కూడా అది భర్తింపు కాదు, ఆ సమస్య పూర్ణం కాదు. కాబట్టి వీడియోలలో చూడడం ఎందుకంటే అవగాహన పెంచుకోండి. ఇతనికి ఎంత నాలెడ్జ్ ఉందనేది ఒక మాటల ద్వారా, ఒక మనిషి చెప్పే విధానం ద్వారా. మనం మామూలుగా ఒక మనిషిని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మాట్లాడితే అతనికి ఎంత మనకు సమాజం పట్ల ఆయనకు ఉందో, తెలివి ఉందో, జ్ఞానం ఉందో అనేది మనకు తెలిసిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు వీడియోలు వస్తున్నాయి కాబట్టి ఈ వీడియోలు ఒక్కొక్కరివి ఒక పది పది చూస్తే మనకు తెలిసిపోతుంది. సో కాబట్టి ఇట్లా మనకు ఖచ్చితంగా ఒక వీడియోల ద్వారా అవగాహన పెంచుకొని ఒకరు ఇచ్చింది కరెక్టా కాదా, అది మనం సరైన పద్ధతిలోనే పోతున్నామా లేమా అనేది చూసుకోవాలి. కానీ ఏదో ఊరికే జస్ట్ ఇదొక పిల్లాటలాగా మనము వాస్తుని ఫోన్లో చెప్పండి, లేకంటే ఇది మన బొమ్మ పంపిస్తాం వాట్సాప్లో, ఇది చెప్పండి అని చెప్పి చెప్తున్నారు. దానివల్ల వాళ్ళు పడే వేదన అనేది వర్ణనాతీతం ఉంటుంది. ఆ తర్వాత విషయం. సో కాబట్టి ఇక్కడ ఈ మూడు ఒక సమస్యని మనకు ఎంతో ఇబ్బంది పెడుతుంది అంటే దానికి ఒక సమస్యకు ఈ రెండు సమస్యలు తోడు కావడం వలన ఈ వాయువ్య ఇచ్చే ఆర్థిక నష్టాలు కానీ అనారోగ్యాలు కానీ మీరు తట్టుకోలేరు. చాలామంది అడుగుతున్నారు ఇట్లా ఉంటే ఏమవుతుందని. ఏమవుతుందంటే చిన్నది కూడా ఒక దెబ్బ కూడా లేదంటే ఒక చిన్న నష్టం కూడా మీరు భరించలేరు. సో కాబట్టి ఇట్లాంటి ఈ ఇట్లా ఉండడం వల్ల ఏం జరుగుతుంది అనే దానికన్నా ఇట్లా ఉండడం కరెక్టేనా కాదా అంటే మనకు మంచి ఏదైనా మంచి జరగవచ్చు, చిన్నదైనా మంచి మనకు ఆనందం అవుతుంది, పెద్ద ఆనందమైన కూడా అదే ఆనందం ఇస్తుంది. ఇప్పుడు మనము చిన్న నష్టం జరిగినా కూడా తట్టుకోలేము, ఒక చిన్న దెబ్బ కూడా మనం తట్టుకోలేము. కాబట్టి ఈ వాస్తులో ఏది మంచి, ఎందుకు ఈ స్టెప్ వల్ల మనకు ఏ ఏ అంశాలు మనకు మంచి జరుగుతుంది అని మనము ఆలోచించుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఈ యొక్క ఈ ఇట్లాంటి మిస్టేక్ లేని ఇల్లుని కట్టుకొని మనము ఉన్నతమైన జీవితాన్ని మనము పొందగలిగే స్థాయి వస్తుంది. ఒకవేళ ఇక్కడ మీరు పూర్తిగా డౌన్, ఇది సపోజ్ ఇది ఇది డౌనే ఉండాలి, ఈ ఇంటిని ఈ ఇంటిని ఈ ఫ్లోరింగ్ కంటే మనము ఇది డౌన్ ఉండాలి, కానీ ఇంటిని మాత్రం మేము డౌన్ చేయలేము అని ఒకవేళ ఏదైతే ఉన్నట్లయితే, ఒకవేళ ఈ మొత్తం తూర్పు భాగ ఉత్తర భాగాన్ని అంతా కూడా మీరు ఈ పార్కింగ్గా వాడుకున్నట్లయితే, అంటే మీరు ఒకవేళ ఇది ఒకవేళ మీకు టూ బిహెచ్కే కానీ వన్ బిహెచ్కే కానీ మీకు ఒకవేళ ఇది వచ్చినట్లయితే గ్రౌండ్ ఫ్లోర్ కట్టిన వాళ్ళకి, ఒకవేళ మీరు జీ ప్లస్ వన్ కట్టదలిస్తే కింద మొత్తం parking ఈ చివరికంటా కూడా మొత్తం parking పెట్టుకున్నట్లయితే అప్పుడు దక్షిణ భాగము బరువయ్యి ఎత్తయ్యి ధన సంపదలు సమకూరుతాయి. సో ఆటోమేటిక్గా ఉత్తరము డౌన్ అయిందంటే దక్షిణం ఎత్తు అయినట్టు. సో కాబట్టి ఈ భాగం అంతా కూడా మీకు రెండు కార్లు లేదా ఇంకా అనేక వాహనాలు బండ్లు మీరు మీరు ఆ పెట్టుకునేందుకు ఇక్కడ ఆస్కారం ఉంది. తర్వాత దీనివల్ల ఏమవుతుందంటే ఈ మనకు ఈ యొక్క పడమర ఏదైతే పళ్ళెం ఉందో ఈ పడమరకు సమానంగా మనము మామూలుగా ఫ్లోరింగ్ చేసినప్పుడు ఈ పడమర నుంచి తూర్పుకు ఎట్లాగో కూడా మనం స్లోప్ పెడతాం. సో కాబట్టి ఈ పడమర నుంచి తూర్పు పల్లం అవుతుంది ఒక పాయింట్, దక్షిణం కంటే ఉత్తరము డౌన్ అవుతుంది రెండో పాయింట్. దా దానికి ఆ యొక్క ఆపోజిట్ దిశలో ఈ దక్షిణము బలం కావడం వలన మంచి ఫలితాలు ఈ ఇంటి వారికి వస్తాయి. కాబట్టి ఈ విధమైన parking ఒకవేళ ఏర్పాటు చేయాల్సి వస్తే చాలామంది కారు కొని కారు కొనే స్థితి లేని వాళ్ళు కూడా, అంటే ఏ పదిహేను ఏళ్ళకో ఇరవై ఏళ్ళకో కారు కొనే వాళ్ళు కూడా ఇప్పుడే వీళ్ళు ఇంటిని ఏం చేస్తున్నారంటే ఇట్లా తెంపి ఇదే ఇంటిలో ఉంటున్నారు. అతడు కారు కాదు కదా, ఈ ఇల్లే అమ్ముకుంటాడు. ఇలాంటి ఇంటిలో ఉంటే ఉత్తర వాయు ద్వారం ఉండి ఉత్తరము తర్వాత మీకు ఈ పడమర వాయువు డౌన్ అయ్యి తర్వాత ఈ ఈశాన్యం కంటే పడమర డౌన్ కావడం వలన అతడు ఏ మామూలు జీవితం కూడా గడపలేరు ఆ ఇంటిలో అందరూ కూడా. సో కాబట్టి మీరు కొనగలిగేది ఎప్పటికో ఏ పదిహేను ఏళ్ళకో పదిహేనులకో కారు అయినప్పుడు ఈ ఇట్లాంటి మిస్టేక్ ఉన్న ఇండ్లలో ఉండడం వలన మీరు సామాన్యమైన లాభాన్ని కూడా పొందలేరు, చిన్న ఉద్యోగం కూడా పొందలేరు మీరు. అంటే జీవితం అనేది మనకు మీ యొక్క తృప్తి, మీకు ఎంతైతే మీకు జీతం రావాలనో అంత కూడా లేకుండా దానికి తోడు ఇంకా అనారోగ్యాలు, దానికి తోడు ఇంకా అవమానాలు, ఇవన్నీ కూడా పడమర పల్లం అవుతున్నాయి. కాబట్టి మీరు ఈరోజు మీరు ఒక ఇప్పుడు కారు ఉంది, డైరెక్ట్గా ఈ విధమైన నిర్మాణం చేసుకోండి మొత్తం కంప్లీట్గా. లేదు అంటే ఒకవేళ వాయువు వరకే ఉండాలి అంటే ఈ యొక్క లెంత్ డైమెన్షన్ బట్టి ప్లాన్ ఉంటుంది. అంతేకాని మీరు ఇచ్చిన ప్లాన్ ఒకటి మాకు పంపించండి, అది ఎట్లుందో చూస్తామని కొంతమంది అడుగుతున్నారు. ఒక ప్లానును చూసుకొని మీరు ఇల్లు కట్టుకోలేరు. సో కాబట్టి వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ బట్టి, వాళ్ళ యొక్క డైమెన్షన్ బట్టి, అంటే ఇంటి కొలతలు, స్థలం కొలతలు బట్టి వాళ్ళకు వస్తుంది. ఇక్కడ మనకు ఇది చాలా పొడవుగా, అంటే పడమర నుంచి తూర్పు చాలా పొడవుగా ఉన్నప్పుడు అదొక ప్లాన్ వస్తుంది. తర్వాత దక్షిణం నుంచి ఉత్తరానికి పొడవుగా ఉన్నప్పుడు అదొక ప్లాన్ వస్తుంది. వివిధ రకాల డైమెన్షన్స్ ఉంటాయి కాబట్టి మీరు ఒక ప్లాన్ చూసి మీ ఇంటిలో ప్లానుని మీరు వేసుకోలేరు, మీరు సొంతంగా వేసుకోలేరు. ఇది గుర్తించుకొని మీరు వీడియోస్ చూడండి, తర్వాత బుక్స్ చదవండి. ఇక్కడ మీరు పూర్తిగా కావాలంటే ఈ కంప్లీట్గా ఉత్తరం అంతా కూడా మీరు డౌన్ చేసుకొని ఈ దక్షిణ భాగంలో టూ బిహెచ్కే లేదా వన్ బిహెచ్కే, ఆ పైన మీరు టూ బిహెచ్కే ఏర్పాటు చేసుకోండి. లేదు అంటే ఈ ఉత్తర వాయువ్యంని మొత్తం కంప్లీట్గా క్లోజ్ చేసేసి, ఎట్లయితే మనకి ఇక్కడ ఉత్తర ఈశాన్యం క్లోజ్ ఉందో ఇటు మనకు మనం పోలేమో, డైరెక్ట్గా పడమర నుంచి తూర్పుకి వెళ్తాము.
వెళ్ళినప్పుడు ఈ యొక్క మంచి రిజల్ట్ అనేది అందులో పురుషులని ఉత్కృష్టవంతులుగా వారు చేసే పని ఏ ఎన్నో ఏండ్లకు వచ్చే ఒక సక్సెస్ మనకు వన్ ఆర్ టూ ఇయర్స్లో, అంటే హాఫ్ టు హాఫ్ ఆ సంవత్సరంలోనే మనకు సక్సెస్ని రుచి చూస్తాము, లాభాల్ని చూస్తాము, మనం చేసే ప్రయత్నము సఫలమవుతుంది. సో కాబట్టి ఇట్లాంటి పడమర ఫేస్ ఉన్నవారు ఈ యొక్క జాగ్రత్తలు తీసుకొని మంచి ఇల్లు కట్టుకుంటారని, శుభ ఫలితాలు మెండుగా పొందుతారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.